Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మేమైతే మా పెద్ద తోడుకోడలు వాళ్ళ ఇంటికైతే వచ్చామండి. చాలా డేస్ అయింది వీళ్ళ ఇంటికి రాక. మీకు గృహప్రవేశం అప్పుడు కూడా ఇది వీడియో పెట్టానన్నమాట. ఇలా ఇండివిజువల్గా ఇల్లు కొనుక్కున్నారు మా బావగారు వాళ్ళు అని చెప్పి. అదే ఇల్లు అండి ఇది. వీళ్ళు ఇక్కడికి వచ్చి కూడా 9 మంత్స్ అవుతుంది ఫ్యామిలీ పెట్టేసి. సో చాలా బాగుందండి. ఓపెన్ ప్లేస్ స్పేసెస్గా చాలా బాగుంది ఇక్కడ వాతావరణం అయితే. సో చాలా మంత్స్ అయింది కదా అని చెప్పి నేను, మా దేవక్క, మా చిన్న పాప భవ్య వచ్చాము. సో ఈరోజు సండే కదా, ఇంకా అందరూ ఫ్రీగానే ఉన్నారు. మా కోసం వంట అయితే స్టార్ట్ చేశారనమాట. తను మా పెద్ద తోడుకోడలు అనమాట, అటు సైడ్ కూర్చున్నావిడ. సో తిని మీకు తెలిసే ఉంది ఆల్రెడీ, దేవక్క. సో అలా సరదాగా ఇక్కడ సండే అయితే వచ్చేసాము. మా కోసం సాంబారు, కర్రీ, ఒక పచ్చడి అయితే రెడీ చేస్తున్నారు. అది వచ్చేసి ఏంటి మా మోహన్ రెడీ చేస్తున్నారు అనుకుంటున్నారా? మీకు ఒకటి చెప్పాలండి. మా మ్యాగీ గాడు పప్పీస్ని పెట్టాయని చెప్పాను కదా. పప్పీస్ పెట్టినప్పుడు ఒక పప్పీని మా మోహన్ అయితే తీసుకొచ్చాడు, మేల్ పప్పీ. సో అదొచ్చేసి డాన్ అనమాట దాని పేరు. సేమ్ మా మ్యాగీ గారిలాగే ఉందండి. మీకు ఇప్పుడు చూపిస్తాను. ఎంత స్మార్ట్గా తయారైందంటే అంత స్మార్ట్గా తయారైంది. దాన్ని 45 డేస్ అప్పుడు ఇచ్చాం వీళ్ళకి. ఇప్పుడు వచ్చేసి third month running అనమాట. ఎంత క్యూట్గా ఉందో అసలు, భలే బాగా ముద్దుగా అది తయారైపోయింది అసలు. మమ్మల్ని గుర్తు కూడా పట్టలేదండి, చిన్నప్పుడు తీసుకొచ్చేసారు కదా, సో అందుకోసం గుర్తు కూడా పట్టలేదు. మా జ్యోతి అయితే వంటలు చేయడంలో రెడీ అయి బిజీ బిజీగా ఉందన్నమాట. సో ఇంకా మేము వచ్చాం కదా, మళ్ళీ వంటకి స్టార్ట్ చేసేయాలి, టైం అయిపోతుందని చెప్పి అన్ని పాపం కుక్కర్లో అయితే రెడీగా పెట్టేసుకుంది. సో అలా మా డాన్ గడు చూసారండి ఎంత క్యూట్గా ఉందో. దీన్ని చూస్తే మాకు మా మ్యాగీని చూసినట్లే ఉందండి. అసలు ఎంత క్యూట్ ఉందో అసలు, భలే హుషారుందండి. యాక్చువల్గా ఇది పుట్టినప్పుడు ఎప్పుడు పడుకొనే ఉండేది అసలు, చాలా క్యూట్గా బొద్దుగా ఉండేది. అలాంటిది ఇప్పుడు ఎంత హుషారైపోయిందంటే అసలు టచ్ చేస్తే చాలు మీదకి వచ్చేస్తుంది, కొరికేస్తుంది. చాలా క్యూట్గా తయారైందండి అసలు. మాకు కూడా చాలా డేస్ తర్వాత చూసాం కదా, చాలా హ్యాపీ అనిపించింది మా మ్యాగీ గడి సన్ అని. అసలు ఇది ఫస్ట్ బేబీ, అది మేల్ బేబీ అనమాట. యాక్చువల్గా ఫస్ట్ ఫిమేల్, తర్వాత మేల్. అసలు ఎంత క్యూట్గా ఉండేది అసలు ఇది చిన్నప్పుడైతే. అన్నిటికన్నా ఇదే చాలా బొద్దుగా ఉండేది. సో అది చాలా డేస్ తర్వాత చూసేసరికి మాకు కూడా చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇలా పైకెత్తి తీసుకొచ్చారు పిల్లలు. అసలు దాన్ని వాక్ చేయవే అంటే వాక్ చేయట్లేదు అనమాట. అలాగే కూర్చొని వేషాలు వేస్తుంది. దానికి బాగా పడుకోవడం బాగా ఇష్టము, మంపుగా అలాగే కూర్చుంది. వీళ్ళేమో ఆడిపిస్తాం రా అని చెప్పి లాక్కెళ్తున్నారనమాట. కానీ చాలా చేంజ్ అయిపోయిందండి అసలు నిజంగా. ఇంకా మేబీ ఇంకా 3 మంత్స్ అయితే ఇంత హైట్ వచ్చేలాగా ఉందనమాట. చాలా హైట్ వచ్చేసింది అప్పుడే. చాలా బాగా గ్రోత్ వస్తాయండి ఇవి తొందరగా పప్పీస్ అయితే, గోల్డెన్ రిట్రీవరు. సో అలా ఇంకా మా పిల్లలు మేము అందరం ఇలా మా డాన్ గాడితో కొంతసేపు ఇట్లా సరదాగా ఆడేసుకున్నాము. ఆడుకొని ఈవినింగ్ వరకు అట్లా ఉండి ఈవినింగ్ మళ్ళీ 5:30కి అట్లా బయలుదేరి వచ్చేసామన్నమాట. సో అలా మీకు ఈ వీడియో అయితే మేము పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా మేము కూడా చాలా తక్కువ అండి రావడం అనేది, ఎందుకంటే ఇంకా ఎవరి వర్క్లో వాళ్ళు బిజీ ఉంటారు. కాకపోతే ఇంకా అదే పనిగా వీలు చూసుకొని అయితే వచ్చామన్నమాట. చాలా మంత్స్ అయిపోయింది రాక. సో అందరూ సండే అయితే ఇంట్లో ఉంటారు కదా అని చెప్పి అయితే అందరం వచ్చాము. సో అలా అందరం కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అలా కూర్చొని ఉన్నామన్నమాట. అది మార్నింగ్ నుంచి ఏం తినలేదని చెప్పి మా మోహన్ దానికి వెజిటేబుల్స్ అన్నీ ఉడకబెట్టేసి రైస్ వేసి కొంచెం దాన్ని కిచిడి టైప్లో ప్రిపేర్ చేశాడనమాట. సో అలా దానికి ఫుడ్ అన్నీ సపరేట్గా మా మోహన్ అయితే కష్టపడుతున్నాడు దానికి చేయడం కోసము. సో అలా దానికైతే ఫుడ్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. మార్నింగ్ నుంచి ఏం తినలేదు, ఆకలేస్తుందని చెప్పి రెడీ చేస్తున్నాడు మోహన్. అసలు ఏం అరిచేస్తుందండి బాబోయ్, అక్కడ ఫుడ్ అక్కడ రెడీగా పెడితే చాలు ఇక్కడ ఆకలేస్తుందని చెప్పి ఒకటే అరిచేస్తుంది అనమాట. చూసారా ఎంత క్యూట్గా ఉందో, ఐస్ అయితే ఎంత ముద్దుగున్నాయి అసలు, చాలా బాగున్నాయండి దాని ఐస్ అయితే. ఇంత పెద్ద ఐస్ అసలు, నోసు చాలా చాలా క్యూట్గా ఉంది అసలు. అసలు నాకైతే వదిలి రావాలనిపించలేదు అనమాట. చిన్నప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయిపోయింది. అందరూ వస్తే చాలు ఈ చిన్నప్పుడు దీన్నే బాగా ఎత్తుకునేవాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చినప్పుడు. సో అలా చాలా చేంజెస్ వచ్చాయి. ఇంకా మా పిల్లలకి బోర్ కొడుతుందని బ్యాట్ అని అలా క్రికెట్ అని అట్లా సరదాగా ఆడుకుంటూ ఉన్నారనమాట. మా మోహన్ అది కాలుతుందని చెప్పి అక్కడ రెడీ చేస్తుంటే ఇక్కడ అస్సలు ఆగట్లేదండి, ఒకటే అరిచేస్తుంది పెట్టేయమని చెప్పి. అసలు కొంచెం కూడా గ్యాప్ ఇవ్వదండి బాబోయ్, ఒకటే అరిచేస్తూ ఉంటుందన్నమాట. అంత హడావుడి చేస్తూ ఉంటుంది మా డాన్ గడు. మా మోహన్ చూసారా పేరేం పెట్టారో, డాన్ అని. వెరైటీగా ఉంది కదండి డాన్ అని. డాన్ అని పిలిస్తే చాలు ఎంత బాగా పలుకుతుందో అది. అస్సలు ఒక్క చోటు ఉండదండి, అసలు అంత హడావుడి చేస్తూ ఉంటుందన్నమాట. దానికి తగ్గట్టే ఉంది పేరు కూడా డాన్ లాగా. సో అలా వంటలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మాకు కూడా ఆకలేస్తుంది, మేము కూడా ఇంకా తినేసి కొంతసేపు అలా కూర్చొని సరదా కబుర్లు చెప్పుకున్నాము. మా అక్కేమో వెజిటేబుల్స్ అన్నీ వలుస్తుందన్నమాట. సో వీళ్ళు వచ్చేసి గోకరకాయ ఫ్రై, సాంబారు, కొబ్బరి చట్నీ చేశారనమాట. ఇంకా మాకు అవే ఉంటాయండి, ఇంకేముంటాయి చెప్పండి స్పెషల్స్. ఇక్కడ మా బావగారు మా భవ్యజాను కూర్చొని వాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ సెల్లులు చూసుకుంటూ ఉన్నారనమాట. సో మా బావగారు అంటున్నారు, ఏంటమ్మా వీడియో తీస్తున్నావు ఏంటి అని చెప్పి సరదాగా. సో అలా అందరినీ అట్లా క్యాప్చర్ అయితే చేస్తున్నాను అనమాట. ఇల్లు కూడా చాలా విశాలంగా ఉంటుందండి, స్పేసెస్గా బయట ఓపెన్ ప్లేస్ చాలా బాగుంటుంది. పిల్లలు ఆడుకోవడానికైనా బయట ఓపెన్ కానివ్వండి, చాలా బాగుంటుందండి అసలు. ఇండివిజువల్ హౌస్ కదా, ఎవరి ప్రాబ్లము ఉండదు, అసలు ఏ ఇష్యూ ఉండదు అనమాట.
సో అలా మేమైతే అందరం ఇలా కూర్చొని అందరం చాలాసేపు కబుర్లు చెప్పుకొని సరదాగా ఇలా అయితే ఈ సండేని ఇట్లా గడిపేసామన్నమాట ఇక్కడ. సో మా వాళ్ళు అంటున్నారు భవ్యతో క్రికెట్ ఆడుకుందాం రమ్మని చెప్పి. మా భవ్యకేమో ఓపిక తక్కువ. సో చూసారా ఐటమ్స్ అన్నీ చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్. సో ఇంకా మేము అందరం తినేసాము. లాస్ట్లో ఇంకా మా జ్యోతి అయితే తింటుందన్నమాట. సో అలా అన్నీ రెడీ అయిపోయాక ఇంకా మేము ఈవినింగ్ కూడా టీ తాగేసి కొంచెం స్నాక్స్ తినేసి అయితే ఇంకా బయలుదేరదామని వచ్చేస్తున్నాము. మా జ్యోతి ఏమో అందరికి పెట్టేసింది, తను లాస్ట్లో తింటుంది. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది, ఇంకా 2:30 అట్లా మేమందరం తినేసాము, ఇంకా తను తింటుందన్నమాట. సో అలా ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ 7 అయిపోయింది. మా మ్యాగీ గాడికి మా జానుది ఒక ఐడి కార్డు ఉందండి. ఆ ఐడి కార్డు మెల్లో వేసామేదో, ఇంకా అది వేసినప్పటి నుంచి ఆ ఐడిని అస్సలు మెల్లో నుంచి అస్సలు తీయడమే లేదనమాట. ఆమెకు అది అంత నచ్చేసింది. అసలు తీ మ్యాగీ అంటే అసలు తీయదంట. ఏదైనా ఇస్తే చాలండి వస్తువు ఇంకా అలాగ పట్టేసుకుంటూ ఉంటుంది. సో ఇంకా మా హస్బెండ్ వాటి కోసం అని చెప్పి పెడిగ్రీ పట్టుకొచ్చాడు. ఇంక వాటికి పెడిగ్రీ తీసుకొచ్చారని చెప్పి తల్లి కూతుర్లు ఇద్దరు ఏమి స్మెల్ చేస్తున్నాయి, ఏం హడావుడి చేసేస్తున్నాయో, ఏదో తీసుకొచ్చారు ఫుడ్ ఐటమ్స్ అని చెప్పి. మ్యాగీ ఎక్కువ ఇష్టంగా తినదు కానీ చిన్నది లూసీ అయితే చాలా ఇష్టంగా తింటదండి. ఇవి చాలా ఇష్టం అన్నమాట దానికి పెడిగ్రీ అంటే. ఎందుకంటే దానికి ఏ ఫుడ్ అయినా మ్యాగీ లాగా మనం నోట్లో ఏం పెట్టాల్సిన అవసరం లేదన్నమాట. మంచిగా అక్కడ పెట్టేస్తే చాలు, దాని కడుపు నిండే వరకు తినేసి మంచిగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ ఉంటుందన్నమాట. సో అలా అన్ని పప్పీస్ అలా డివైడ్ అయిపోయి లాస్ట్కు మాకు ఇక్కడ లూసీ అయితే మిగిలిపోయింది. అక్కడ మా డాన్ గాడైతే ఉన్నాడనమాట. సో మా రిలేటివ్సే కాబట్టి తీసుకుంది, దాన్ని మేము అలా చూడగలిగాము, లేకపోతే అది కూడా మేబీ చూడలేకపోతుండే. సో అలా మా లూసీ గారు చూసారా అండి ఏం తీసుకొచ్చారనే ఆత్రం ఇద్దరికి అసలు ఏం కొట్టుకుంటాయండి బాబాయ్, తల్లి కూతురులాగా ఉండవు అసలు, ఒక శత్రువులాగా కొట్టేసుకుంటూ ఉంటాయి. మళ్ళీ మా మ్యాగీ గాడికి చాలా ఇష్టం అండి తన కూతురు అంటే. అది కొంచెం కనపడకపోతే చాలు వెతుక్కుంటూ ఉంటుంది. చూసారా ఎంత ముద్దుగా పడుకున్నారు ఇద్దరు నైట్ ఒకే రూమ్లో ఇలా పడుకొని ఉంటాయన్నమాట రెండు. అస్సలు కొంచెం సేపు కనపడకపోయినా దాన్ని దీన్ని ఇద్దరు వెతుక్కుంటూ ఉంటాయన్నమాట. మ్యాగీకి ఏమన్నా ఫుడ్ వేసేటప్పుడు లూసీ తినాలని వస్తే అది తినే వరకు మ్యాగీ టచ్ కూడా చేయదండి. అది తిన్న తర్వాత ఇది తింటది. వాటర్ అయినా సరే పోస్తే అది తాగాకే ఇది తాగుతుంది అనమాట. తల్లి ప్రేమ చూపించుకుంటుంది అసలు. ఇక్కడ చూడండి పైకి వెళ్తున్నాయి వాష్రూమ్కి, డోర్ తీయడం ఆలస్యం ఇలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాయి అనమాట. ఇక్కడ చూడండి మా లూసీ కింద యూరిన్ పాస్ చేసింది, అడిగితే ఎలా చూస్తున్నాయి చూడండి.
ఎవరు?
ఎవరు పోసారు మ్యాగీ? నువ్వేనా? ఎవరు పోసారు? ఏ లూసీ, నువ్వు పోసావా? నువ్వు నిన్ను ఎక్కడ అసలు ఎక్కడ పోస్తున్నావు? నీకు అసలు భయం ఉందా? నీకు అసలు భయం ఉందా? నిన్ను ఉచ్చ ఎక్కడ పోస్తున్నావు? ఉచ్చ ఎక్కడ పోస్తున్నావు? మ్యాగీ, లూసీ పోసిందా? లూసీ ఎక్కడ పోస్తున్నావు ఉచ్చా? భయం లేదు అసలు. మ్యాగీ ఎక్కడ పోస్తుంది లూసీ? ఏయ్ పోస్తావా ఈసారి? పోస్తావా? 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 పోస్తావా అక్కడ? చూసారా అండి, అడుగుతూ ఉంటే ఆన్సర్ లేకుండా ఎలా చూస్తున్నాయో. తప్పు చేస్తే చాలు ఎంత డీసెంట్గా కూర్చుంటాయి. వాటికి తెలుసు అనమాట అవి తప్పు చేసాయని చెప్పి. మా లూసీకి కూడా బాగా అర్థమైపోతుంది మా వర్డ్స్ అన్నీ. మేము ఏదైనా అడిగితే చాలు ఎంత అమాయకంగా ఫేస్ పెట్టేస్తుందో. మా మ్యాగీ చూస్తుంది అనమాట, లూసీ పోసింది అక్కడ, యూరిన్ పాస్ చేసిందని దానికి తెలుసు. దాన్ని ఎక్కడ కొడతా అని చెప్పి ఇలా చూసేస్తుంది. ఇప్పుడు డోర్ తీయడం ఆలస్యం అండి, పరిగెత్తుకుంటూ పైకి వెళ్ళిపోతాయి. అంత ఇష్టం పైకి వెళ్ళడం అంటే లూసీకి మ్యాగీకి. సో ఇలా మా వీడియోస్ అయితే మీకు నచ్చుతాయని అనుకుంటున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా channel friends. All of you first time చూసినట్లయితే please subscribe, share and comment అండి. అది చూసారా లోపల ఎలా తలపెట్టి చూస్తూ ఉందో. అసలు మా లూసీ అయితే మ్యాగీని మించిపోయిందండి అల్లరి చేయడంలో. ఎంత హైపర్ యాక్టివ్ అంటే అంత హైపర్ యాక్టివ్ అనమాట. సో ఇది నా video. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends. Bye.